ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఈ రెండు వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కర్రీ చేయమంటారు కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది. ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే కర్రీ అంత బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. సరే కానీ ఇంకేం కర్రీస్ చేయమంటారో కామెంట్ చేయండి. అలాగే అందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. తిన్నారో లేదో కామెంట్ చేయండి. సరేనా? ఎవరు కామెంట్ చేయట్లేదు.
హాయ్ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ, ఏం చేస్తున్నారు? ఎవరు హైడ్లో ఉండకండి, స్క్రీన్ డబుల్ టచ్ చేస్తే మ్యాజిక్ లైక్ వస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా, కామెంట్ చేయండి. అలా లైవ్లో హైడ్లో ఉండకండి ప్లీజ్. కామెంట్ చేయమంటే లైవ్లోంచి వెళ్ళిపోతున్నారు ఏంటో అందరూ. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీకు ఏ వంటలు కావాలో అవి చేసి పెడతా. నెక్స్ట్ ఏ రెసిపీ కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీకు ఎవరికైనా కర్రీ గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియలేని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది కర్రీ. ఎగ్స్ బదులు ఇందులో పాలు కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. కామెంట్ చేయొచ్చు కదా, ఇది ఇంకేదన్నా మాట్లాడండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఉన్నాయి, గోల్డ్ కలర్ రావాలి. సరే చూస్తున్నానండి, ఫ్రై అయితే చెప్పండి.